అభిమానులకి సర్ప్రైజ్ చేస్తూ వచ్చేసిన నటి తనుజ హర్రర్ మూవీతో ఇండస్ట్రీ లోపలికి ఎంట్రీ ఇస్తూ ఆ తర్వాత సీరియల్లో అందాల రాక్షసి, ముద్దమందారం, అగ్నిసాక్షి వంటి సీరియల్స్ ద్వారా మనందరికీ ఎంతగానో చేరువైంది. ఇక ముద్దమందారం సీరియల్తో మంచి ఫ్యాన్ క్రేజ్ని, అందాల రాక్షసిగా కూడా గుర్తింపుని అందిస్తుంది. అయితే తను ఉత్తమ నటిగా ఎన్నో అవార్డ్స్ని కూడా దక్కించుకొని వరుసగా సోషల్ మీడియాలోనే కాదు, ప్రస్తుత కాలంలో కన్నడ, తెలుగు, మలయాళం వంటి భాషల్లో కూడా తను బిజీ లైఫ్ని కొనసాగిస్తుంది. ఆ తర్వాత తనుజ జీ తెలుగులో ప్రసారం అవుతూ వచ్చేసిన సూపర్ జోడీలో కూడా తను హిలేరియస్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్తో జోడీగా అదరగొడుతూ కనిపించేసింది. ఇలా ఎందులో అయినా సక్సెస్ రేట్ని కొనసాగించేస్తున్న తనుజ సోషల్ మీడియాలో న్యూ బేబీ బోర్న్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ని షేర్ చేసుకుంటూ రావడంతో నెటిజన్స్ అయితే కంగుతున్నారు. అయితే ఇదంతా ముద్దమందారం షూటింగ్ లొకేషన్కి సంబంధించిన పిక్చర్స్ అనే విషయం అయితే క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఆ పిక్చర్స్ని చూసిన నెటిజన్స్ సో బ్యూటిఫుల్ అంటూ క్రేజీ కామెంట్స్ని అందించేస్తున్నారు. వాటికి సంబంధించిన కొన్ని క్లిప్స్ని మా వీడియో రూపంలో మీరు ఇప్పుడు చూసేయండి.